Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. మీ అందరికీ ఎంతో నచ్చిన స్టోరీ. ఇక తరువాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. ఇన్ని రోజులు ఆమె ఎంత చేసినా కూడా టేక్ it ఈజీగా తీసుకున్నాడు. కానీ ఈరోజు ల్యాండ్ దగ్గరకు వెళ్ళాలి అని చెప్పినా కూడా పట్టించుకోకుండా ఇలా బిహేవ్ చేయటం అతనికి నచ్చగా కోపంగా సిరి దగ్గరకు వచ్చి ఆమె ముందు ఉన్న టేబుల్ మీద గట్టిగా కొట్టాడు కౌటిల్య. సిరి పక్కన ఉన్న వాళ్ళతో మాట్లాడటం ఆపి తన ఎదురుగా ఉన్న కౌటిల్య వైపు చూసి అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి భయంగా లేచి నిలబడింది. కౌటిల్య తన నడుం మీద రెండు చేతులు వేసి పెట్టుకుని సీరియస్గా సిరి వైపు చూస్తూ ఉండటంతో సార్ అంటూ చిన్నగా పిలిచింది సిరి. నేను నీకేం వర్క్ చెప్పాను, నువ్వేం చేస్తున్నావు? ల్యాండ్ దగ్గరకు వెళ్ళాలి అని చెప్పాను కదా, వర్క్ని ఏమాత్రం సీరియస్గా తీసుకోవా? నువ్వు జాయిన్ అయ్యి వారం రోజులే అవుతుంది, ఏ వర్క్ అన్నా ఏమాత్రం సిన్సియర్గా ఉండటం లేదు. నీకు అసలు వర్క్ సిన్సియర్గా చేయటం చేతవ్వా లేదా? ఎప్పుడు పక్కన వాళ్ళతో మాట్లాడుతూ ఉండటమేనా? అసలు ఇందుకేనా నీకు ఈ జాబ్ ఇచ్చింది నేను? ఇలా నువ్వు మాట్లాడుకోవాలి పక్కన వాళ్ళతో అని అనుకుంటే మీ ఇంటికి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళందరినీ గ్యాదర్ చేసుకొని మాట్లాడుకో, అంతేకాని నా ఆఫీస్లో కూర్చొని స్టాఫ్ని డిస్టర్బ్ చేయటం కాదు అని సీరియస్గా ఆమె వైపు చూస్తూ ఫైల్ తీసుకొని నాతో రా అని కోపంగా చెప్పి బయటకు వెళ్ళిపోయాడు. అందరూ కూడా తన వైపే చూస్తూ ఉండటంతో చాలా ఇబ్బందిగా అనిపించి ఫైల్ తీసుకుని ఆఫీస్ నుంచి బయటకు వచ్చింది సిరి. అప్పటికే కారులో కూర్చుని ఆమె కోసం ఎదురు చూస్తూ ఉన్న కౌటిల్య ఆమె రావటంతో, నేను ల్యాండ్ దగ్గరకు వెళ్తున్నాను, నువ్వు నా వెనక ఫాలో అవ్వు, అంతే కానీ నువ్వు నాకంటే ముందుగా అక్కడ ఉండాలి అని ఆమె చేతిలో ఉన్న ఫైల్ తీసుకుని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. కనీసం ఆమెను పట్టించుకోకుండా అడ్రస్ ఎక్కడ ఏంటి అనే వివరం కూడా ఏమీ చెప్పకుండా సిరికి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు కౌటిల్య. ఛాన్స్ దొరికింది కదా, ఆడుకుంటున్నాడు, చెప్తారా నీ పని అని కసిగా పళ్ళు నూరుతూ వెళ్తున్న అతని వైపే రెండు నిమిషాలు చూసింది. అప్పటికే అతను కనుమరుగైపోతూ ఉండటం గమనించి, అమ్మో ఇప్పుడు వీడు వెళ్ళిపోయాడంటే మరలా నేను అడ్రస్ కోసం ఇబ్బంది పడాలి, అసలే నా స్కూటీలో పెట్రోల్ కొట్టించే తక్కువ, మరలా ఆ పెట్రోల్ బొక్కైపోతుంది అని అనుకుంది. వీడి వల్ల నేనెందుకు ఇబ్బంది పడాలి అని మనసులో అనుకుంటూ తన స్కూటీ స్టార్ట్ చేసి కారు వెనక పరుగులు పెట్టించింది.
ఆదిత్య లంచ్ టైంలో క్యాంటీన్లో కూర్చొని అఖిల కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు, ఎప్పుడు వస్తుందా అని. అఖిల తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉదయం ఆదిత్య చెప్పిన మాటలను మరిచిపోయింది. నిజానికి ఆదిత్య వస్తాడు అని ఆమె అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో ఉదయం నాతో నార్మల్గా మాట్లాడాడు, అంత మాత్రానికే నాతో మధ్యాహ్నం లంచ్ చేయటానికి వస్తాడా అని మనసులో ఉండటంతో ఆ విషయం గురించి పెద్దగా ఆలోచించలేదు. ఆదిత్య క్యాంటీన్లో ఉన్నాడు అని ఉంటాడు అని కూడా ఆమె ఊహించలేదు. పది నిమిషాలు చూసిన అఖిల రాకపోవటంతో ఏమైంది ఈ అఖిల ఇంకా రాలేదు అని అనుకుంటూ అతడు క్యాంటీన్ నుంచి బయటకు వచ్చేశాడు అఖిల కోసం. బయట అఖిల తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉండటం గమనించి అతను డైరెక్ట్గా అఖిల దగ్గరకు వచ్చి ఆమె చేతిని పట్టుకొని క్యాంటీన్ లోపలికి తీసుకొని వచ్చాడు. కనీసం పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా తననే చూస్తున్నారు అన్న ఎంబారస్ ఫీలింగ్ కూడా తనలో లేకుండా అఖిల తన చేతిని పట్టుకున్న ఆదిత్య వైపు చూసి షాకు కొట్టిన దానిలా అతడు తీసుకొని వెళ్తుంటే అలా వెళ్తుంది నోరు తెరిచి మరి. అతను తనతో పాటు తీసుకొని వెళుతుండటం గమనించి, ఆదిత్య ఎక్కడికి తీసుకొని వెళ్తున్నావు నన్ను అని వె రెండు నిమిషాల తర్వాత తేరుకొని వెనక ఉన్న తన ఫ్రెండ్స్ వైపు ఒక్క క్షణం చూసి మరలా ఆదిత్య వైపు తిరిగి అతనిని ఆపటానికి ప్రయత్నించింది. కానీ ఆదిత్య ఆగకుండా ఆమెను క్యాంటీన్ దగ్గరకు తీసుకొని వచ్చి, నేను నీకోసం చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, కానీ నువ్వు మాత్రం నీ ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటున్నావా? నేను ఆల్రెడీ నీకు మార్నింగ్ చెప్పాను కదా లంచ్ నీతోనే చేస్తాను అని, అప్పుడే మర్చిపోయావా అని ఆమె వైపే సూటిగా చూస్తూ అడిగాడు. అఖిలకు ఏం చెప్పాలో అర్థం కాక తల మీద గోక్కుంటూ, నిజం చెప్పనా ఆదిత్య, నువ్వు నాతో అలా చెప్పేసరికి ఏదో జోక్ చేస్తున్నావు అని అనుకున్నాను, కానీ నిజంగా నువ్వు నా కోసం ఇలా క్యాంటీన్లో కూర్చొని వెయిట్ చేస్తుంటావని నేను అస్సలు అనుకోలేదు. అందుకే నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఎప్పట్లా ఉండిపోయాను ఇక్కడికి రాకుండా. సారీ, ఇంతకు ముందు నేను నీతో చాలాసార్లు చెప్పాను మనం ఇద్దరం కలిసి ఇలా క్యాంటీన్లో లంచ్ చేద్దాం అని, కానీ నువ్వు ఎప్పుడు కూడా నా దగ్గరకు రాలేదు కదా. అలానే ఇప్పుడు కూడా నువ్వు నా కోసం ఎందుకు వెయిట్ చేస్తుంటావులే అని అనుకున్నాను తప్ప నిజంగా నువ్వు నా కోసం వెయిట్ చేస్తుంటావు అని నేను అస్సలు ఊహించలేదు. కానీ నువ్వు ఇలా నా కోసం వెయిట్ చేస్తుంటే చాలా బాగుంది అని తను చైర్లో కూర్చొని బుగ్గ కింద రెండు చేతులు పెట్టుకొని ఆనందంగా అతని వైపు చూస్తూ చెప్పింది అఖిల. ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఆ ఎగ్జైట్మెంట్, ఆనందం ఆదిత్యకు బాగా నచ్చి ఆమె చేతిని తన చేతిలోనికి తీసుకుంటూ, ఇంతకు ముందు వరకు నేను నీ మాటలకు పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు, కానీ ఇకపైన మాత్రం రెస్పాండ్ అవుతాను. అలానే నాతో నువ్వు ఎక్కువగా టైం స్పెండ్ చేయవచ్చు అని కన్ను కొడుతూ అన్నాడు ఆదిత్య. అతడు అలా కన్ను కొట్టడంతో ఆమె నోరు తెరిచి ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ ఉండిపోయింది.
అతడు ఆమె నోరు మూసి, ఇప్పుడు నీకు ఇష్టమైన ఫుడ్ నేను తీసుకొని వస్తాను, నువ్వు కడుపు నిండా తినాలి అని అంటూ క్యాంటీన్లో ఉన్న కౌంటర్ దగ్గరకు వెళ్ళాడు ఆదిత్య. అబ్బా, ఆదిత్య నాతో ఇలా ఉంటే ఎంత బాగుందో, నిజంగా ఊహించుకోవడానికి కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలానే ఆదిత్య నాతో జీవితాంతం ఉంటే బాగుండు అని తన ఫ్యూచర్ని కూడా ఆ కొన్ని క్షణాలలోనే ఊహా చిత్రంలా గీసేసుకుంది అఖిల. పది నిమిషాల తర్వాత ఆదిత్య లంచ్ ప్లేట్ ఆమె ముందు పెట్టి, ఇదిగో నీకు ఇష్టమైన గోబీ ఫ్రైడ్ రైస్ అని ఆమెకు చెబుతూ నవ్వుతూ తిను అని అన్నాడు. వావ్, గోబీ ఫ్రైడ్ రైస్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ నేను ఎప్పుడు కూడా నీతో ఈ విషయం చెప్పలేదు కదా, మరి నాకు ఈ ఫుడ్డే ఇష్టం అని నీకు ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా అడిగింది. నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నేను నీ మనసులో ఉన్నాను కదా, అందుకే నాకు నీ ఇష్టాలేంటో తెలిసిపోయాయి అని చెప్పి ఆమెతో సరదాగా కబుర్లు చెప్తూ భోజనం చేశాడు. అతడు ఎన్ని మాటలు మాట్లాడినా ఆమె మైండుకి మనసుకి చేరటం లేదు. అతడు చెప్పిన ఒకే ఒక మాట, నీ మనసులో నేను ఉన్నాను కదా అనే మాట మాత్రమే ఆమె మైండ్లో గింగిరాలు తిరుగుతూ ఉంది. అంటే నేను ఆదిత్యను ప్రేమిస్తున్నట్లుగా ఆదిత్యకు తెలుసా? తెలిసి కూడా నన్ను ఇన్ని రోజులు అవాయిడ్ చేశాడా? మరి ఇప్పుడు ఉన్నట్టుండి అతను నన్ను ప్రేమిస్తున్నాడా? అందుకే ఇలా నాతో ఉంటున్నాడా అని అనుకున్నా ఒక్క క్షణం ఆమె ఆనందంతో గాలిలో తేలిపోయింది. తను అనుకున్న ఊహే నిజం కావాలి అనుకుంటూ ఆమె అలా ఆనందంలో తేలిపోతుంటే ఆదిత్య తింటూ, ఏంటి ఈ గోబీ ఫ్రైడ్ రైస్ ఫుడ్ అంటే చాలా ఇష్టం అని చెప్పావు, కానీ తినకుండా ఏం ఆలోచిస్తున్నావు అని ఆమె ముందు చిటిక వేసి అడిగాడు. అది అది ఏం లేదు అని ఆనందంగా అంటూ స్పూన్తో తింటుంటే ఆమె చేతిలో ఉన్న స్పూన్ తీసుకుని పక్కన పెట్టేసి, స్పూన్తో తినటం గుడ్ హ్యాబిట్ కాదు, చేత్తో తినటం నేర్చుకో. నీకు అలవాటు లేదు అని నాకు తెలుసు, కానీ నేను నిన్ను ఇబ్బంది పెట్టను, ఇక నుండి అలవాటు చేసుకో, ఈ రోజుకి నేనే నీకు తినిపిస్తాను అంటూ కనీసం ఆమె అవును అని చెప్పకముందే ఆమె అభిప్రాయం కూడా అడగకుండా అతడే ఆమెకు గోరు ముద్దలు తినిపించాడు. అతడు పెడుతుంటే చాలా ఆనందంతో కడుపు నిండా తినేసింది. అప్పటికే ఆమె కళ్ళల్లో నుంచి ఆనంద బాష్పాలు బయటకు రాలాయి. అది చూసి ఆమె కన్నీళ్లు తుడిచి ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టి, నా మనసు ఏంటో ఇప్పటికే నీకు అర్థమయ్యింది అని అనుకుంటున్నాను. నీ మనసులో ఏముందో నాకు నువ్వు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. నాకు అలా ఒకరికి ఒకరు చెప్పుకునే మాటల మీద కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఏమీ లేదు. కానీ ఒకరి మీద ఒకరు చూపించుకునే ఎఫెక్షన్ మీద మాత్రమే నాకు నమ్మకం. నీ మీద నాకు నమ్మకం ఉంది అని అన్నాడు ఆదిత్య.
అతని మాటలకు ఆమెకు ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా అర్థం కాక ప్యానిక్ అయిపోతూ అతని వైపు చూస్తూ ఉండిపోయింది. ఏంటి అలా చూస్తున్నావు అని ఆమె బుగ్గ మీద చేతితో తట్టి కదిలించాడు ఆదిత్య. ఆదిత్య, నిజంగా నేను వింటున్నది నిజమే కదా? ఇందులో ఏమీ అబద్ధం కాదు కదా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా? ఎప్పటికీ నా చేతిని విడిచిపెట్టవు కదా అని అతని చేతిలో తన చేతిని కలిపి వేసి అడిగింది అఖిల. అతడు ఆమె పెదవులు రెండు సాగదీస్తూ, నీ పెదవుల మీద ఈ నవ్వుని ఎప్పుడు ఉంచే బాధ్యత నాది. అలానే జీవితంలో భార్యాభర్తలు విడిపోకూడదు అన్నది నా నమ్మకం. అలానే మనం కూడా విడిపోము అంటూ తన తలతో ఆమె తలను ఢీకొట్టి అప్పటికే తినటం అయిపోవటంతో హ్యాండ్ వాష్ చేసుకుని క్యాంటీన్ నుంచి బయటకు వచ్చాడు ఆదిత్య. అతడు చెప్పిన మాట ఫస్ట్ అర్థం కాలేదు. కానీ తర్వాత అర్థం అయి తేరుకునేసరికి అతను క్యాంటీన్ నుంచి బయటకు వెళుతూ ఉండటం గమనించి పరుగున ఆదిత్య వెనకే వచ్చి ఆదిత్య అని గట్టిగా అరుస్తూ అతడి ముందు నిల్చుని అంటే అంటే అని ఆయాసంతోనే అంటూ ఇక ఏమీ మాట్లాడలేక మాటల్లో తన ప్రేమను ఎలా చూపించాలో తెలియక గట్టిగా అతన్ని హత్తుకు ఉండిపోయింది అఖిల. ఆదిత్య ఆమె చుట్టూ రెండు చేతులు వేసి అలా ఉండిపోయాడు, ఆమెను దూరం జరపకుండా. దూరం నుంచి వాళ్ళిద్దరినీ చూస్తున్న ఆదిత్య ఫ్రెండ్ రమేష్, అబ్బా ఈ ఆదిత్య అఖిల ప్రేమను ఒప్పుకున్నట్లుగా ఉన్నాడు, అందుకే ఇద్దరు ఇలా హగ్ చేసుకున్నారు అని మనస్ఫూర్తిగా సంతోషంగా వాళ్ళిద్దరూ అలానే కలిసి ఉండాలి అని మనసులో అనుకున్నాడు. రెండు నిమిషాలకి ఆమె అతడి నుండి దూరం జరిగి, నాకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఈ హ్యాపీనెస్ని నీతో ఎలా షేర్ చేసుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని ఆమె ఎగిరి గంతేస్తూ ఆదిత్య రెండు చేతులు పట్టుకొని ఊపేస్తూ అన్నది. ఆదిత్య చిన్నగా నవ్వుతూ, జాగ్రత్త, ఆనందాన్ని పదిలంగా ఉంచుకో, జీవితాంతం ఆ ఆనందం నాకు అందించాలి కదా అని కన్ను కొడుతూ అన్నాడు. వావ్ ఆదిత్య, ఇది నువ్వేనా? నాకు ఇదంతా కలలా అనిపిస్తుంది, అయినా ఇంత సడన్గా నీలో ఇంత చేంజ్ ఎలా వచ్చింది అని అడిగింది. అతడు చిన్నగా నవ్వుకొని, టైం వచ్చినప్పుడు నీకే తెలుస్తుంది అని చెప్పి, క్లాస్కి టైం అవుతుంది, నేను క్లాస్ మాత్రం మిస్ చేయను అని నీకు తెలుసు, మిగతా ఏ విషయాల్లో అయినా సరే నిన్ను నేను డిసప్పాయింట్ చేయను, కానీ క్లాస్ టైమింగ్స్లో మాత్రం నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి ఆమె చేతిని పట్టుకొని గట్టిగా ప్రెస్ చేసి వదిలి క్లాస్ రూమ్ వైపు వెళ్ళిపోయాడు. వెళుతున్న ఆదిత్య వైపే చూస్తూ, వావ్ ఆదిత్య, నా ప్రేమను నువ్వు ఇంత సింపుల్గా యాక్సెప్ట్ చేస్తావు అని నేను అస్సలు అనుకోలేదు తెలుసా. నిజంగా నాకు ఈరోజు the best day. వెంటనే ఈ విషయాన్ని నా పేరెంట్స్కి చెప్పేసేయాలి, వాళ్ళకి కూడా ఈ విషయం తెలిస్తే చాలా ఆనందపడతారు అని అనుకుంటూ ఎగిరి గంతులేస్తుంది చిన్నపిల్లల.
ఆదిత్యకి వెనక అఖిల చేస్తున్నది అంతా తెలుస్తున్నా నవ్వుకుంటూ క్లాస్లోనికి వెళ్ళాడు. తను తన ప్లేస్లో కూర్చుని తనలో ఇంత మార్పు రావటానికి కారణమైన సిచ్యువేషన్ని గుర్తు తెచ్చుకున్నాడు. విక్రమార్క ఉదయాన్నే నిద్రలేచి చూశాడు. ఎదురుగా సోఫాలో ముడుక్కొని పడుకొని ఉన్న హిరణ్యని చూస్తుంటే తనకు చాలా ముచ్చటగా అనిపించింది. అలానే ఎంతసేపైనా సరే ఆమెను చూస్తూ ఉండాలి అనిపించింది. కానీ జస్ట్ అది తాత్కాలికమే మాత్రమే. ఇది అంతా నా ఇన్ఫాచ్యుయేషన్, తన మీద నాకు కలుగుతున్న ఇంట్రెస్ట్ మాత్రమే. ఇంతకు మించి ఎక్కువగా అయితే నాకే ప్రాబ్లం. మనం చూడటం వరకే చేయాలి, అంతకుమించి ఎక్కువ ఫీలింగ్స్ కలిగించుకోకూడదు అని మనసులో అనుకుంటూ జిమ్ చేయటానికి వెళ్ళిపోయాడు విక్రమార్క. అతడు జిమ్ చేసి వచ్చినా కూడా హిరణ్య అంతే పడుకొని ఉండటం చూశాడు. కరెక్ట్గా అప్పుడే రాజు విక్రమార్క కోసం జ్యూస్ తీసుకుని రూమ్ బయట ఉండి కాలింగ్ బెల్ కొట్టాడు. రూమ్ డోర్ ఓపెన్ చేసి ఉండటంతో రాజు కనిపించటంతో అతడి దగ్గర ఉన్న జ్యూస్ తీసుకుని, రేపటి నుంచి నువ్వు నా కోసం ఎటువంటి ఫుడ్ కూడా ప్రిపేర్ చేయవలసిన అవసరం లేదు, ఇలానే మార్నింగ్ జ్యూస్ కూడా తీసుకుని రావాల్సిన అవసరం లేదు అని అన్నాడు విక్రమార్క. సార్ మీరు ఏమంటున్నారు, నాకేం అర్థం కావటం లేదు అని అయోమయంగా అన్నాడు రాజు. ఒకసారి చెప్తే అర్థం కదా? రేపటి నుంచి కాదు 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 ఈ క్షణం నుంచి టిఫిన్ కూడా నువ్వు ప్రిపేర్ చేయవలసిన అవసరం లేదు. ఇంట్లో వాళ్ళ సంగతి నువ్వు చూసుకో చాలు, నా సంగతి నేను చూసుకుంటాను అని సీరియస్గా చెప్పి డోర్ క్లోజ్ చేసేశాడు. అమ్మో, ఈయనేంటి ఉన్నట్టుండి ఇలాంటి డెసిషన్ తీసుకున్నాడు అంటే బయట టిఫిన్ డిన్నర్ చేస్తారా, లేకపోతే నిన్నటిలా హిరణ్యతో చేయించుకుంటాడా? అయినా ఈయన ఎలా చేస్తే నాకెందుకులే, ఒకరికి చేసే బాధ తప్పింది అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వంటగదిలోనికి వెళ్ళిపోయాడు. విక్రమార్క జ్యూస్ సిప్ చేస్తూ హిరణ్య దగ్గరగా వచ్చి ఆమెని తదేకంగా చూశాడు, కన్ను కూడా ఆర్పకుండా. నిద్రలోనే ఆమెకు అతని చూపులు గుచ్చుకున్నాయో ఏంటో ఇబ్బందిగా అటూ ఇటూ కదిలింది సోఫాలోనే. అది గమనించిన విక్రమార్క నవ్వుకుంటూ అప్పటికే తన చేతిలో ఉన్న జ్యూస్ గ్లాస్లో జ్యూస్ సగం తాగి ఉండటంతో మిగిలిన సగాన్ని ఆమె ఫేస్ మీద ఫోర్స్గా పోసేశాడు. అలా తన మీద జ్యూస్ పడటంతో వర్షం వర్షం అనుకుంటూ ఉలిక్కిపడి లేచి కూర్చుంది హిరణ్య. తన మీద జ్యూస్ పడింది అని తెలియక చల్లగా తగులుతూ ఉండటంతో, నీ మీద పడుతున్నది వర్షం కాదు జ్యూస్, కాబట్టి ఇప్పుడు నువ్వు జ్యూస్ జ్యూస్ అని అరవాలి అని తన చేతిలో ఉన్న గ్లాస్ ఆమె ముందు ఉన్న టేబుల్ మీద పెట్టి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని సీరియస్గా చెప్పాడు. అమ్మో, ఉన్నట్టుండి వీడేంటి ఇలా రాక్షసులా మాట్లాడుతున్నాడు? నిన్నేమో నన్నేమీ చెయ్యను అన్నాడు కదా, అయినా నా పిచ్చి కానీ అలా ఎప్పుడూ చెప్పాడు, నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు అంతే కదా ఇప్పుడు ఇంట్రెస్ట్ వచ్చిందా? కొంపతీసి ఇప్పుడు ఇలా ఇంట్రెస్ట్ వచ్చింది అని అంటే అమ్మో అలా అస్సలు కాకూడదు అని అనుకుంటూ అతడి ముందు ఒక్క క్షణం కూడా ఉండకుండా అతడి చూపులను తప్పించుకుంటూ వాష్రూమ్లోనికి పరుగున వెళ్ళిపోయింది హిరణ్య. ఆమె మనసులో ఏమనుకుంటుందో అర్థమైన విక్రమార్క నవ్వుకుంటూ తను వర్క్ చేసుకోవటానికి ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tune, subscribe, like. Thank you.